కూడా తీసా. గోవింద కొట్టండి, గోవింద కొట్టండి.
హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya vlogs. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. మేము దిగువ తిరుపతిలో సేవలో భాగంగా నాలుగు రోజులు కంప్లీట్ చేసుకున్నామండి. నాలుగో రోజు మధ్యాహ్నం నుంచి అయితే పైకి బయలుదేరాము తిరుమలకి. ఈ నాలుగు రోజులు కింద దిగు దిగువ తిరుపతిలో మేము చేసిన సేవ గురించి వీడియో అయితే చేసి పెట్టానండి ఛానల్లో, తప్పకుండా చూడండి. పైన తిరుమలకి వెళ్ళిన తర్వాత తిరుమల సేవా సదన్లో అయితే రిపోర్ట్ చేయాలండి. అక్కడ రిపోర్ట్ చేసాము. రిపోర్ట్ చేసిన తర్వాత మాకు డ్యూటీస్ అయితే అలాట్ చేశారు. ఇదివరకైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట అట్లా వేసేవారంటండి. ఏడు రోజులు అయితే ఏడు రోజులు, మూడు రోజులు అయితే మూడు రోజులు. ఇప్పుడైతే రూల్స్ అన్నీ మార్చేశారు. ఒకే ప్లేస్లో వేస్తున్నారనమాట. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు డ్యూటీ. అలా ఒకే ప్లేస్లో భాగంగా నాకైతే వరాహస్వామి టెంపుల్లో పడిందండి. వరాహస్వామి టెంపుల్లో ఫిఫ్త్ డే సెవెంత్ డే చేశాను. మధ్యలో ఆరో రోజు టెంపుల్ డ్యూటీ పడిందండి. అంటే స్వామివారి సన్నిధిలో పడింది, వెంకటేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడిలో పడింది. అంటే స్వామివారి ఎదురుగుండా ఆయన సన్నిధిలో పడింది. అక్కడ ఫోర్ అవర్స్ నిలబడి డ్యూటీ అయితే చేశాను. అందులో అందుకోసం అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. జీవితకాలానికి సరిపడా సంతోషాన్ని అయితే నేను అందుకున్నానండి స్వామివారి సేవ చేసి. అలా మా గ్రూప్లో ముగ్గురికైతే పడిందండి లోపల. మిగతా మిగతా వాళ్ళందరికీ బయట ధ్వజస్తంభం దగ్గర, వెండి వాకిలి దగ్గర అలా పడినాయి. కానీ సేవకి వెళ్తే మాత్రం ఇది ఒక అదృష్టం అండి. ప్రతిదీ ఆలయం లోపలే పడినాయండి. నాకు ఏడు రోజులు ఏడు డ్యూటీలు కూడా ఒక భూదేవి కాంప్లెక్స్లో ఫస్ట్ డే తప్పితే మిగతా అన్ని రోజులు ఆ గర్భాలయాల్లోనే పడినాయి. అన్ని అమ్మవారి సన్నిధి, స్వామివారి సన్నిధుల్లోనే పడినాయి. ఇది మాత్రం నేను చాలా సంతోషపడుతున్నాను. ఇలా సేవకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మన అదృష్టం బాగుంటే ఇలా జరుగుతుందండి. అది ఒకసారి ఆలోచించుకుని వెళ్ళండి. మాకు సెవెంత్ డే అయితే పొద్దున పూట ఖాళీ దొరికితే ఇట్లా మాడవీధుల్లో అంతా చూసుకుంటా ఆ గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేశానండి. చేసుకుని అక్కడి నుంచి నేను వరాహస్వామి టెంపుల్కి డ్యూటీ కోసం వెళ్ళాను. మేము మా వీడియోస్ కనుక మాకు మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి నాకు ఒక అవకాశం ఇస్తారని చెప్పి నేనైతే భావిస్తున్నాను.
వరాహస్వామి గుడి దాటి ముందుకు వచ్చిన తర్వాత ఆ మూల మీద వెంగ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కాంప్లెక్స్ అయితే ఉంటుందండి. గుడి ముందు నుంచి వచ్చేటప్పుడు అయితే కోనేరు దాటాక కనిపిస్తుంది. ఆ కాంప్లెక్స్లో వెంగమాంబ అమ్మవారి విగ్రహం, తిరుపతి నుంచి తిరుమలకు వచ్చే ఘాట్ రోడ్డు దారి ఒక పెయింటింగ్ రూపంలో అయితే పెట్టారండి. చాలా బాగుంటది, తప్పకుండా చూడండి. ఇక అన్నప్రసాద విషయానికి వస్తేనండి, ఉదయం తొమ్మిదింటి వరకు అయితే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. గోధుమ ఉప్మా, కట్టి పొంగలి, తెల్లరవ్వ ఉప్మా ఇట్లా రోజు మార్చి రోజు పెడతాడండి ప్రతిరోజు. ఇక మధ్యాహ్నం పూట భోజనం అయితే పదింటి దగ్గర నుంచి నాలుగింటి వరకు, రాత్రిపూట భోజనం ఐదింటి దగ్గర నుంచి పదకొండింటి వరకు ఉంటుందండి. రెండు కూరలు, సాంబారు, మజ్జిగ, వడతో పెడుతున్నారండి. చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా భోజనం చేయండి. మన ఆ ఏడుకొండల స్వామి కృప మనందరి మీద ఉండాలని, మనందరం చాలా బాగుండాలని ఆయన దయతో నేను కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. చాలా thanks అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఈ మా వీడియోలు కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.